Doctor Ranjith Ravella అండి, M B B S M D medicine. So actually Bhagat Singh గారి గురించి చేస్తున్న ఈ ప్రోగ్రాంలో నన్ను రమ్మంటే నేను డాక్టర్ని కదా, నాకు ఏంటండి అంటే, లేదు సార్ మీరు కూడా రండి మాట్లాడండి, యాక్చువల్లీ బ్లడ్ శాంపుల్ టెస్టింగ్ ఉంది ఇవాళ, సో దాని గురించి కూడా మాట్లాడచ్చు. అండ్ ఇప్పుడు ప్రవీణ్ గారు మాట్లాడింది అంటే నాకే ఓ రకంగా అనిపిస్తుంది, యంగ్ ఏజ్ కాబట్టి మీకు ఇంకా అనిపించవచ్చు. Anyway, talking towards the subject ఏంటంటే, యాజ్ అ డాక్టర్గా మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ యంగ్ స్టూడెంట్స్లో అంటే భగత్ సింగ్ గారి గురించి చెప్తూనే ఉంటారు. సో నేను మాట్లాడాల్సింది మీ హెల్త్ గురించి. అండ్ యాజ్ పీఈటీస్ అవుతారు కదా, ఫిజికల్ ఎడ్యుకేషనే కదా ఆల్ ఆఫ్ you, అంటే నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత you will be the physical education teachers అంతేగా. సో అల్టిమేట్గా మీరే డిసైడ్ చేస్తారండి. హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఎక్సర్సైజ్ is very important అనమాట. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటాం కదా, అది మీతోనే స్టార్ట్ అవుతుంది. నేను చదివేటప్పుడు కూడా మా స్కూల్లో పీఈటీ ట్రైనింగ్ అదంతా చాలా ఇంపార్టెంట్గా ఉండేది. అంటే అల్టిమేట్గా you will decide future of India హెల్తీగా ఉండాలా లేదా అనేది మీరే డిసైడ్ చేస్తారనమాట. సో మీరు ఎంత బాగా నేర్చుకుంటారో, ఎంత బాగా ట్రైనింగ్ ఇస్తారో, పిల్లలకి వచ్చే వాళ్ళకి ఎంత ఫిట్గా ఉంటారో దాని ప్రకారమే they will be more healthy అనమాట. అలాంటిది మీరే కళ్ళు తిరిగి పడిపోయారు, మీరే ఆ స్టేజ్లో ఉన్నారంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి సో బ్లడ్ టెస్ట్ చేసుకొని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్గా ఫీమేల్స్లో ఏంటంటే రక్తహీనత ఉంటుంది, హిమోగ్లోబిన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. సో అది ఎందుకంటే యూజువల్గా మెన్స్ట్రల్ లాస్ ఉంటుంది కాబట్టి దానివల్ల రక్తహీనత ఉంటుంది అనమాట. యంగ్ గ్రోయింగ్ వాళ్ళల్లో బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. తక్కువ ఉందనుకో చాలా తొందరగా నీరసం వస్తుంది, చెప్పేది అర్థం కావట్లేదు, పడుకోబుద్ది అవుతుంది చాలాసేపు, కొద్దిసేపు కాన్సన్ట్రేషన్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది, తర్వాత స్కిప్ అయిపోతుంది. So you have to think thyroid disorders ఉన్నాయా, లేకపోతే బ్లడ్ ఏమైనా తక్కువ ఉందా, ఎందుకు అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం. రెండోది డైట్, ఫుడ్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం పొద్దున్న లేచి ఏం తినకుండా క్లాస్కి వచ్చేసాం అనుకోండి, యాసిడ్ రిఫ్లెక్స్ స్టార్ట్.
Yeah, so main thing ఏంటంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే first most important thing stress చేయండి అండి. బిఎంఐ అనేది చాలా ఇంపార్టెంట్, బాడీ మాస్ ఇండెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎవరన్నా పిల్లలు ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా ట్రైనింగ్ ఇచ్చి తగ్గించడం ఎలా, that is all the part of your job. అంటే స్పోర్ట్స్తో పాటు అది కూడా చూసుకోవటం ముఖ్యం. ఇంకోటి ఇవాళ టెస్టింగ్ ఏంటంటే blood group testing. Blood group తెలుసుకోవటం ఇంపార్టెంటా? ఎందుకు? Yeah, okay. So blood group అనేది మోస్ట్ అన్నమాట. సో ఈజీగా దొరుకుతుంది. కానీ రేర్ బ్లడ్ గ్రూప్స్ ఏమైనా ఉంటే ముందు తెలుసుకుంటే సో that me compatibility ఎవరికి ఉందో చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎమర్జెన్సీలో కావాలంటే వాళ్ళకి ఫోన్ చేసి కావాలని వస్తుంది. సో నెక్స్ట్ టైం ఒకవేళ ఇలాంటిది కండక్ట్ చేస్తే హిమోగ్లోబిన్ కూడా చెకప్ చేద్దాము. అండ్ డెఫినెట్గా వీల్ ఆల్సో హెల్ప్ ఏమన్నా చేయటానికి, అంటే హిమోగ్లోబిన్ టెస్టింగ్ చేయడానికి మెషిన్ అవి వస్తాయి. I think if you have some time time అని దొరికితే అలా చేద్దాం.
చాలామందికి ఈరోజు మీ అందరికీ తెలిసి ఉంటుంది భగత్ సింగ్ అంటే. చాలామంది విద్యార్థులకి ఈరోజు భగత్ సింగ్ తెలియకపోవచ్చు, కార్పొరేట్ స్కూళ్ళలో కాలేజీలో చదివే వాళ్ళకి. ఎందుకనంటే భగత్ సింగ్ గురించి తెలిస్తే ఏం తెలిసిద్ది భగత్ సింగ్ గురించి? విదేశ పాలకులను తరిమి కొట్టి విదేశ పాలన నుంచి విముక్తి పొంది స్వదేశీ పాలన రావడానికి జరిగినటువంటి స్వదేశీ ఉద్యమం, స్వతంత్రోద్యమం, స్వతంత్రాన్ని మా స్వతంత్రం మాకు కావాలా, మా రాజ్యాన్ని మేమే పరిపాలించుకుంటామనే డిమాండ్తో వచ్చి జరిగింది ఈ జాతీయోద్యమం. ఈ జాతీయోద్యమం, ఈ స్వాతంత్రోద్యమంలో పంతొమ్మిది వందల ఇరవైకి గాంధీ గారు వచ్చి నాయకత్వం వహించడం. అంతకుముందు మన అందరం చదివిన బాలగంగాధర్ తిలక్, లాలా లజపతి రాయ్ లాంటి వాళ్ళు, బిపిన్ చంద్ర పాల్ లాంటి వాళ్ళు, అతివాద కాంగ్రెస్ నాయకులు, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పుట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్రోద్యమంలో అనేక పోరాటాలు చేసినటువంటి సందర్భం. ఆ తర్వాత గాంధీ గారు రావటం, సహాయ నిరాకరణ ఉద్యమం, శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమాలు జరగటం. ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల ఇరవైలో గాంధీ నాయకత్వంలో జాతీయోద్యమం జరిగే సందర్భంలో, ఆ సహాయ నిరాకరణ ఉద్యమం జరిగే సందర్భంలో ఉవ్వెత్తున ఈ దేశంలో ఉద్యమం లేచినప్పుడు దాన్ని గాంధీ అర్ధాంతరంగా నిలుపుదల చేసినప్పుడు ఈ దేశంలో యువకులుగా, విద్యార్థులుగా మనకంటే తక్కువ వయసు ఉన్నటువంటి అనేక మంది ఈ దేశానికి స్వాతంత్రం కావాల్సిందని చెప్పి ఆ స్వాతంత్ర కాంక్షతో తిరుగుబాటులోకి, విప్లవాల్లోకి వచ్చారు. ఆ కోవలోకి చెందినటువంటి మహానుభావుడే ఒక త్యాగధనుడు భగత్ సింగ్. పంతొమ్మిది వందల ఏడులో సెప్టెంబర్ ఇరవై ఏడు పుట్టినటువంటి భగత్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడవ తేదీ సాయంత్రానికి ఉరితీయబడ్డాడు బ్రిటిష్ ప్రభుత్వం చేత ఆ రోజు. అంటే పంతొమ్మిది వందల ఏడుకి పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరానికి మధ్యకాలం ఎంత అంటే ఇరవై రెండున్నర ఇరవై మూడు సంవత్సరాలు. అంటే ఈ దేశంలో ఇరవై మూడున్నర సంవత్సరాలు అంటే మనకి దగ్గర మీకు కూడా పదిహేడు, పద్దెనిమిదో, పంతొమ్మిది వచ్చినాయి. ఇంకా మనకంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలు పెద్దవాడు, అంటే మీకంటే మాకంటే సగం వయసు ఉన్నవాడు, మా బషీర్ కంటే ఒక ఏడెనిమిది సంవత్సరాలు తక్కువ వయసు వాడు. ఈ దేశం కోసం ప్రాణాన్ని త్యాగం చేసిండు. అంటే ఏం ఏం కోరుకున్నాడు భగత్ సింగ్? ఈ దేశానికి స్వాతంత్రం కావాలా, ఈ స్వాతంత్రం రావాలంటే ఈ దేశంలో నిద్రాణమైనటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి యువత యువకులను మేల్కొల్పాలంటే ఒక సాహసోపేతమైనటువంటి కార్యక్రమం జరగాలని చెప్పి ఆనాడు బ్రిటిష్ పార్లమెంట్ సమావేశం జరుగుతూ ఉంటే ఆనాడు ప్రజా భద్రతా చట్టం అని చెప్పి, పారిశ్రామిక వివాదాల పరిష్కారం అని చెప్పి రెండు బిల్లులు చట్టం శాసన పార్లమెంట్లో చేస్తూ ఉంటే ఆ సభలోకి వెళ్ళి ఒక పొగబాంబు వేశాడు. ఈరోజు కూడా మీరు పేపర్లో చూడండి, ఇంటికి వెళ్ళాక టీవీలు చూడండి, రెండు చట్టాలు ఆమోదిస్తున్నాం అంటున్నారు. ఒకటి రిజర్వేషన్ బిల్లు ఇవాళ వర్గీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ బిల్లుని చట్టం చేస్తాం అసెంబ్లీలో, ఇంకొకటి ఇంకొక చట్టం కూడా చేయబోతున్నాం అని చెప్పి ఈరోజు పత్రికలో వచ్చింది. మీరు ఇంటికి వెళ్ళాక చూడండి. అంటే ఆ రోజు కూడా ప్రజాభద్రత అనే పేరుతో జాతీయోద్యమం రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేయకుండా అణిచివేసే దానికోసం ప్రయత్నం చేస్తే, అంటే కార్మికులు ఫ్యాక్టరీలో తమ వేతనాల కోసం, పని గంటల తగ్గింపు కోసం సమ్మెలు జరగకుండా పారిశ్రామిక వివాదాల పరిష్కారం అనే పేరుతో రెండు చట్టాలను తీసుకొచ్చి ఉద్యమాలను అణిచివేయాలని చెప్పి బ్రిటిష్ పార్లమెంట్ ఆలోచించి ఓటింగ్ పెట్టే సందర్భంలో భగత్ సింగ్ ఆయన సహచరులు పార్లమెంట్లో బాంబేసి అక్కడే నిలబడి పట్టుబడి లోవర్ సెంట్రల్ జైలుకి వెళ్తారు, కోర్టుకు వెళ్తారు, కోర్టులో వాదనలు వినిపిస్తారు. తమ తమ యొక్క ఆకాంక్ష ఏమిటో, ప్రజల యొక్క ప్రాణాలు తీయటం కాదు, ఈ దేశానికి స్వాతంత్రం రావాలా అని చెప్పి భగత్ సింగ్ కోరుకుంటాడు. ఆ విధంగా ఆ విచారణలో భగత్ సింగ్కి మరొక కేసులో కలిపి ఉరిశిక్ష పడింది. భగత్ సింగ్ ఉరి తీసేటప్పుడు మీరు అందరూ సినిమాల్లో చూసుంటారు. అంటే మే మా చిన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడో మీరు చూసుకోండి, పంతొమ్మిది రెండు వేల ఒకటిలో మీ అందరికి గుర్తుంటే చరిత్రలో ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్, అంటే మీరు అప్పుడు ఎవరైనా పుట్టుండ్రు ఇరవై ఒకటికి ముందో మీ డేట్ రెండు వేల ఒకటి పుట్టారు ఎవరన్నా రెండు వేల ఒకటా అంటే మీకు గుర్తుండదు. కాకపోతే ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ కూడా ఉరితీశారు. ఆయన స్టోరీ కూడా మీరు చూస్తే సద్దాం హుస్సేన్ కూడా ఆయన ప్రాణాన్ని తీసేటప్పుడు, ఉరి తాడు బిగించేటప్పుడు ఇరాక్ వర్ధిల్లాలి, అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని చెప్పి మేము ఆయన లైవ్ అంటే టీవీలో చూస్తూ ఉంటే ఆ రోజు రెండు వేల ఒకటిలో మేము పీజీ చదువుతూ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో హాస్టల్లో ఉండి టీవీలో చూసాం. ఆ భగత్ సింగ్ది మనం చూడాల. కానీ భగత్ సింగ్ కూడా ఆ రోజు అంటే ఉరి తీసేటప్పుడు సినిమాల్లో మనం అక్కడక్కడ చూస్తుంటాం, మీ సున్ని నల్లది ఏదైతే క్లాత్ ఉందో అది కప్పి మనిషి కనపడకుండా ఆయన నిలబెట్టి ఉరితాడు బిగించి పైకి లేపి ఉరితీస్తారు. కానీ భగత్ సింగ్ని చివరి కోరిక అడిగితే భగత్ సింగ్ ఒకటే అడిగాడు, ఆ నల్ల ముసుగు వేయకుండా నేను డైరెక్ట్గా నా త మెడకు ఉరితాడు బిగించండి అని చెప్పి భగత్ సింగ్ కోరుకుంటాడు. ఎందుకు ఈ కోరిక కోరావు అంటే భగత్ సింగ్ చెప్పాడు, అంటే ఈ దేశం స్వాతంత్రం కోసం, ఈ దేశ విముక్తి కోసం, బ్రిటిష్ వలస పాలన నుంచి ఈ దేశాన్ని విముక్తి పొందేదానికోసం నేను ఎంత చిరునవ్వుతో ప్రాణాన్ని అర్పిస్తున్నాను అని చెప్పి ఏడు సంవత్సరాల అవతల ఉన్న బ్రిటన్ రాణి చూసి ఆమె గుండె ఆగిపోవాలా అని చెప్పి కోరుకున్నాడు. అంటే ఈ స్వాతంత్రం కోసం ఏ విధమైనటువంటి బలిదానం చేయడానికి భారత యువకులు సిద్ధంగా ఉన్నారో అర్థం చేసుకోవాలి అని చెప్పి కోరుకున్నాడు. ఇంకో మాట చెప్పాడు, ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా నేను ఏదైతే చిరునవ్వుతో ఉరితాడిని ముద్దాడి ప్రాణం అర్పిస్తా ఉన్నానో ఆ క్రమంలో నా ప్రాణం పోయే ఆ చిరునవ్వును చూసి ప్రతి తల్లి కూడా తనకు పుట్టే బిడ్డ భగత్ సింగ్ అంత ధైర్యవంతుడు పుట్టాలని చెప్పి కోరుకోవాలా. నేను ఒక భగత్ సింగ్ మరణిస్తే కోట్ల మంది భగత్ సింగ్లు ఉద్భవిస్తారు భారతదేశంలో, బ్రిటిష్ వాడిని తరిమి కొడతారు అని చెప్పే విశ్వాసంతో ఈ దేశం కోసం నేను ప్రాణాలు అర్పిస్తానని చెప్పి చిరునవ్వుతో ఉరితాడుని ముద్దాడినటువంటి భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొంటున్నారు అనేది మనం గమనించాలి. భగత్ సింగ్ చాలా విశాలమైనటువంటి, ఇవాళ మనం దేశంలో జరిగే పరిణామాలు మీరు అందరూ అర్థం చేసుకోవాలి. చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే meeting, Bhagat Singh, S F I, D Y F I మనకెందుకులే అనుకుంటాం. ఈ దేశంలో ఇవాళ మహిళలకి రక్షణ లేదు, ఈరోజు దళితులకు రక్షణ లేదు, గిరిజనుల యొక్క హక్కులు లేవు. మీరు అందరూ చూస్తున్నారో లేదో, గమనిస్తున్నారో లేదో, తమిళనాడులో ఒక దళిత విద్యార్థి ఎగ్జామ్ రాయడానికి పోతా ఉంటే మూడు ఏళ్ళు నరికేసినటువంటి ఘటన నిన్నగాక మొన్న చాలా దుర్మార్గంగా జరిగింది. అంటే పంతొమ్మిది మన తాతల నాడు సనాతన ధర్మం పేరుతో బ్రాహ్మణులు మాత్రమే చదువుకోవాలా, మిగతా వాళ్ళు చదువుకోకూడదని ఏదైతే నిశాబ్ద ఆజ్ఞలు ఉన్నాయో అంటే ఒక శూద్రుడు, ఒక బ్రాహ్మణేతరుడు గినక చదువు దొంగసాటుగా విన్నా చెవిలో సీసం పోశారనేది మనకు తెలుసు. అంటే ఆ మెదడుని పని చేయకుండా చేసినటువంటి ఏకలవ్యుడు లాంటి వాడు ఒక గిరిజన బిడ్డ, ఆదిమ ఆదిమ మాన ఆదిమ ఆదిమ జాతికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ అర్జునుడికో ఆ కర్ణుడికో విద్య నేర్పుతా ఉంటే దొంగసాటుగా విద్య నేర్చుకుంటే, విలువిద్య నేర్చుకుంటే బొటన వేలు తెగ్గొట్టినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ దేశంలో ఇవాళ దళితులు చదువుకోవడానికి వీలు లేదనే కుట్ర మనం పక్కనే తమిళనాడు అగ్రవర్ణ పిల్లగాళ్ళు చంపే వేళ్ళు నరికేశారనేది మనం చూస్తూ ఉన్నాం. యువశక్తి మీద ఈ దేశం ఆధారపడి నడవాల్సినటువంటి అవసరం ఉంది. కోట్లాది మందిగా ఉన్నటువంటి ఈ భారత సమాజంలో యాభై శాతంగా ఉన్నటువంటి ఈ యువక యువత ఆ శక్తిని సక్రమ మార్గంలో ఉత్పత్తి క్రమంలో ఉపయోగించడం ద్వారా దేశం అభివృద్ధి సాధించాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో భగత్ సింగ్ యొక్క తొంభై నాలుగో వర్ధంతి కార్యక్రమాన్ని విద్యాలయాల్లో, గ్రామాల్లో విరివిగా నిర్వహించడం ద్వారా ఆ స్ఫూర్తిని రగిలించాలని చెప్పి డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయానికి.
మన కోసం కేవలం ఇరవై మూడు సంవత్సరాల వయసులో నవ్వుతూ ఉరికంబాన్నెక్కి ఈరోజు మనం ఈ పీజీ కాలేజీలో స్పోర్ట్స్ చదువుకుంటూ లేదా పీటీ చేసుకుంటూ స్వేచ్ఛగా మనం స్వేచ్ఛ పీలుస్తున్నామంటే దానికి కారణం ఎవరో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని దడదల్లాడించి తల వంచి వాళ్ళు తరిమి కొట్టే విధంగా చేసినటువంటి ఫ్రీడమ్ ఫైటర్ల గురించి మాత్రం మనకు తెలియదు. వాళ్ళు మనం ఒక ఒకటి చెప్తాను, డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐగా మిత్రులారా మీ అందరూ గుర్తుపెట్టుకోండి, మనకి రియల్ హీరోలు కాదు రియల్ హీరోలు కావాలి సమాజానికి. ఆ రియల్ హీరోలు ఆదర్శంగా తీసుకోవాలి. ఎవరు ఈ దేశానికి రియల్ హీరోలు అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఎవరైతే సమాజం గురించి పనిచేస్తారో, ఎవరైతే మన గురించి పనిచేస్తారో, ఎవరైతే శాస్త్రవేత్తలుగా, డాక్టర్లుగా, లేదు సైంటిస్టులుగా, లేదా సమాజాన్ని బాగు చేయడం కోసం పనిచేస్తారో వాళ్ళు రియల్ హీరోస్. వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. రియల్ హీరోల్ని తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా డ్రగ్స్ కల్చర్ ఎక్కడ ఉందంటే హైదరాబాద్ తర్వాత ఖమ్మంలో ఉంది. అనేక మంది విద్యార్థులు డ్రగ్స్ బానిస అవుతున్నారు. దీన్ని ఆపాల్సిన బాధ్యత మంది కాదా? దీన్ని ఆపాల్సిన బాధ్యత మంది కాదా? వాళ్ళ మన ఉన్న మన తమ్ముడు, మన అక్క, మన చెల్లో డ్రగ్స్కు బానిస అయితే ఎవరు బాధ్యత వహించాలని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఇది మన బాధ్యత కాదని అని చెప్పేసి అడుగుతున్నాం. ఇందాక అన్నయ్య చెప్పారు రాంబాబు అన్న, వాళ్ళ మతోన్మాదంతో పెద్ద ఎత్తున హింస జరుగుతూ ఉంది. ఒక ఒక ఉత్సవం అయినా, ఒక జయంతి అయినా, ఒక వర్ధంతి అయినా వాళ్ళ మతోన్మాదులు పెద్ద ఎత్తున రెచ్చిపోయి వాళ్ళ ఇతర మతాల మీద దాడి చేస్తూ ఉన్నారు. హిందువులు క్రిస్టియన్స్ మీద, క్రిస్టియన్స్ ముస్లిం మీద పెద్ద ఎత్తున దాడి చేస్తారు. మొత్తం గందరగోళంగా ఉంది వాళ్ళ దేశం అంతా కూడా. దీన్ని ఆపడం మన బాధ్యత కాదా? దీన్ని ఆపడం మన బాధ్యత కాదా అంటున్నాం. ఇవాళ సినిమాలు చూస్తే ఒక పక్క అశ్లీలం, మరొక పక్క హింస పెద్ద ఎత్తున పెరిగిపోతా ఉంది. అది చూసిన పిల్లలు పెద్ద ఎత్తున హింస, అశ్లీలం నేర్చుకుంటాను బయటకు వెళ్తా ఉన్నారు. దీన్ని ఆపాల్సిన బాధ్యత మంది కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అట్లాగే అనేక ఇవాళ సీరియల్ చూస్తే సీరియల్స్ తక్కువ, యాడ్స్ ఎక్కువ, మొత్తం ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకోవటం లేదా ఆ దాడులు అఘాయిత్యాలు మొత్తం చూపిస్తా ఉన్నారు. దీన్ని ఆపాల్సిన మంది బాధ్యత మంది కాదని చెప్పేసి అడుగుతాను. ఇవాళ క్రీడలు చూస్తే మీరు మొత్తం ఆ కార్పొరేట్ క్రీడలు అయిపోయినాయి. మొన్న ఐపీఎల్ చూస్తే ఒక కోటి డెబ్బై లక్షల కుంభకోణం ఐపీఎల్లో జరిగింది. ఒక కోటి డెబ్బై లక్షల కుంభకోణం అంటే ఇవాళ మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళం కాదు, ఈ ఖమ్మం జిల్లాలో చదువుకుంటున్న ప్రతి విద్యార్థి కూడా ఉచితంగా విద్య ఇవ్వచ్చు, ఉచితంగా ఉద్యోగం ఇవ్వచ్చు, వాళ్ళకి ఇల్లు కట్టొచ్చు, మొత్తం కూడా వాళ్ళ భవిష్యత్తు మొత్తం తీర్చిదిద్దేంత కుంభకోణం ఒక ఐపీఎల్లో జరిగింది. ఒక లక్ష డెబ్బై వేల కోట్ల కుంభకోణం ఐపీఎల్లో జరిగింది. అంటే క్రీడలు మొత్తం కూడా కార్పొరేట్ మయమైపోతా ఉన్నాయి. దీన్ని ఆపాల్సిన బాధ్యత మనకి కాదా? వాళ్ళ గ్రామీణ ప్రాంత క్రీడలు మొత్తం కూడా అడుగంటిపోతా ఉన్నాయి. గ్రామీణ ప్రాంత క్రీడలు ఎవరు పట్టించుకోవట్లేదు. దీన్ని ఆపాల్సిన బాధ్యత మనది కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు త్యాగం చేశారు. కానీ ఇవాళ వాళ్ళకంటే, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకంటే ఎక్కువ దుర్మార్గంగా వాళ్ళు మన పాలకులు పరిపాలిస్తూ ఉన్నారు. అత్యంత దుర్మార్గంగా మన చుట్టూ ఉన్నటువంటి వ్యసనాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ ఇవాళ సెల్ ఫోన్ వచ్చింది, అనేక అశ్లీల వెబ్సైట్ ఇందులో ఉంటా ఉన్నాయి. దాదాపు వందకు పైన మీరు ఓపెన్ చేస్తే అశ్లీల వెబ్సైట్ వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఫేస్బుక్ ఓపెన్ చేసినా, వాట్సాప్ ఓపెన్ చేసినా అశ్లీల ముందుకు వస్తూ ఉంది. ఇవి చూసినటువంటి వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత చెల్లి తల్లి ఎవరు చూడకుండా ఆగాయిత్యాలు పాల్పడతా ఉన్నారు, డ్రగ్స్ తీసుకుంటా ఉన్నారు, వాళ్ళ మద్యం వేర్లై పారుతా ఉంది. వీటన్నిటిని అరికట్టాల్సిన బాధ్యత నేటి భారీ భవత పరులుగా మన మీద ఉంది. ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు ఇరవై మూడు సంవత్సరాల వయసులో నవ్వుతూ ఉరి ఉరికమ్మ నెక్కితే వాళ్ళు ఎక్కారు కాబట్టి మనం కూడా చావుతో త్యాగం చేయమని మనం అడగట్లేదు. మీరు చదువుకుంటూ మీ మీ చదువులు మీరు చదువుకుంటూ, మీ కుటుంబాన్ని మీరు చూసుకుంటూ, మీ తల్లిదండ్రులు మీరు పోషించుకుంటూ ఈ సమాజానికి కూడా ఈ సమాజానికి కూడా కొంత టైం ఇవ్వండి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ మేము అడుగుతాను. ఎస్, నా వల్ల సమాజం ఒక్కడిగైనా ముందుకేస్తా ఉంది అని చెప్పేసి ఇక్కడ కూర్చున్న మనతోనే స్టార్ట్ కావాలా. ఇక్కడ యాభై మందినో వంద మందినో కాదు, మేము కూడా సమాజాన్ని మార్చడం కోసం ఒక్కడుగు ముందుకేస్తాము. ఈ ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ సెమినార్ తర్వాత మేము ఆ నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ మేము కోరుకుంటాను. ఈ ఈ పోరాటంలో ఈ భాగస్వామ్యం ఈ పోరాటంలో మీరు కూడా భాగస్వామి, మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా భాగస్వామ్యం చేసి మరో స్వతంత్ర పోరాటం కోసం ఫైట్ చేయాలి. మనం ఈ సమాజాన్ని మార్చడం కోసం మనం ముందుకు రావాలా. అట్లా అడుగు వేసే దాంట్లో ఈ సెమినార్ కూడా మీకు ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇందాక రామమ్మ అని చెప్పాడు, ఇవాళ సమాజం మారిపోతూ ఉంది, విపరీతంగా స్పీడ్కి వెళ్తూ ఉంది. ఆ సమాజాన్ని ఆపాలని చెప్పేసి అంటే మనం కూడా అధ్యయనం చేయాలా. అధ్యయనం చేసే దాంట్లో ఖచ్చితంగా ఎవరైతే త్యాగాలు చేశారో, ఎవరైతే మన కోసం పనిచేశారో వాళ్ళ గురించి చదవాలా. మీరు కూడా వాళ్ళ గురించి చదవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అందుకనే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులే కాదు, ఈ సమాజం కోసం పనిచేసిన అందరి గురించి మీరు అధ్యయనం చేయాలి. ఎందుకంటే మీరు కాబోయే టీచర్లు కాబట్టి, పిల్లలకు చెప్పాలి కాబట్టి. అందుకనే భగత్ సింగ్ గురించి, రాజగురు సుఖదేవ్ గురించి లాస్ట్గా ఒక మాట చెప్పేసి నేను ముగిస్తాను. ఇందాక రాంబాబు అని చెప్పాడు, ఇవాళ చనిపోయే ముందు చనిపో ఉరిదిస్తూ ఉంటే ఎవరికైనా ముసుగేస్తారు, ముసుగేసి ఉరిదీస్తారు. అలాగే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు కూడా మార్చి ఇరవై మూడో తారీఖు ఉదయం ఉరిదీయాల్సింది వాళ్ళు సాయంత్రం ఉరిదీస్తారు. సాయంత్రం ఉరిదీసే ముందు వాళ్ళందరికీ ముసుగేస్తూ ఉంటే అప్పుడు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు అంటారు, అయ్యా బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే జైలు ఉండో ఆయన ఉరిశిక్ష చేసిన ఉండో ఆయన అడుగుతారు భగత్ సింగ్, మా ముఖం మీద ముసుగు వేయమాకండి, మా ముఖం మీద ముసుగు వేస్తే మేము చనిపోయేటప్పుడు బాధపడుతూ చనిపోతామని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి యూత్ మొత్తం కూడా అనుకుంటారు, కాబట్టి మా ముఖాన్ని ముసుగు వేయొద్దు అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. మరి ముసుగు తీసి మమ్మల్ని ఉరిదీయండి అని చెప్పేసి అంటారు. ఎందుకు ముసుగు తీసి ఉరిదీయమంటున్నావు అంటే నవ్వుతూ నవ్వుతూ మేము ఉరికమ్మాన్ని ఎక్కుతాము, మా మా చిరునవ్వులు చూసి ఈ దేశం మొత్తంలో ఆ దేశంలో యూత్ మొత్తం కూడా రగిలిపోవాలా, ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు అని చెప్పేసి కోరుకుంటున్నారు. అందుకనే జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం. మేము మరణించి ఎర్ర పూల వనంలో పూలైపోస్తాం, మేము మరణించి ఎర్ర పూల వనంలో పూలైపోస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాం, ఉరి ఉరితాన్ని ఎగతాళి చేస్తాం, ఉరి కంబాన్ని ఎగతాళి చేస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాం. నిత్యం చస్తూ బతికేవాడు, నిత్యం చస్తూ బతికేవాడు ఎడారిలో ఇసుకురేణువు, బ్రతుకును పోరుకు బలిసిన వాడు దేశభక్తుకు ప్రాణవాయువు అని చెప్పేసి ఇరవై మూడు సంవత్సరాల వయసులో నవ్వుతూ ఉరికమ్మ ఎక్కినటువంటి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల్ని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మనం కూడా ఏదైతే వాళ్ళు త్యాగాలు చేశారో ఆ త్యాగాల వారసత్వాన్ని తీసుకొని ఈ ఈ సమాజాన్ని పట్టుబిడుస్తున్నటువంటి మతం, కులం, మతోన్మాదం, అట్లాగే డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, సినిమాలు, సెల్ ఫోన్లు, వీటన్నిటికి వ్యతిరేకంగా హత్యలు, ఆత్మహత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా మనందరం కూడా పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటూ నిజమైన నివాళి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్కి ఇచ్చే నివాళి ఇదే అని చెప్పేసి కోరుకుంటూ ఈ బాధ్యత మీద మా అందరి మీద మీ అందరి మీద ఉందని చెప్పేసి గుర్తు చేస్తూ.